మీరు ఇంతకుముందు మాట్లాడినప్పుడు మూత్రాశయం కిందకి జారడం అంటారు, అసలు అదంటే ఏంటి, దేనికి రీజన్ అండి అది?
ఓకే, సో మనం నార్మల్గా పేగు జారడం అని అంటారండి. ఇది రెగ్యులర్ వాడుక భాషలో పేగు జారింది అంటారు. సో పేగు ఏదన్నా కావచ్చు.
ఓకే.
ఏదైతే నేను పెల్విక్ ఫ్లోర్ అన్నానో దానిలో గర్భసంచి ఉంటుంది, అలాగే మూత్రం సంచి ముందు పక్క వెనుక భాగంలో మోషన్ బ్యాగ్ అనేది ఉంటుంది. సో ఇవన్నీ ఒకటే లైన్లో ఉంటాయన్నమాట. ఏదన్నా కిందికి జారొచ్చు. ఈ పెల్విక్ ఫ్లోర్ వీక్ అయినప్పుడు ఏదైతే మన డెలివరీ ద్వారం ఉంటుందో అదే ద్వారం నుంచి మూత్రం సంచి జారొచ్చు, లేదా మోషన్ సంచి జారొచ్చు, లేదా గర్భసంచి జారొచ్చు. సరే, గర్భసంచి తీసేసిన వాళ్ళకి ఏముంటుంది అని అంటే గర్భసంచి ద్వారం ఏదైతే ఉంటుందో, అంటే డెలివరీ అయ్యే దారి, ఆ దారి మొత్తం కూడా కిందికి జారొచ్చు. కలయిక చేసే దారి ఏదైతే ఉందో దాన్ని వాల్ట్ ప్రొలాప్స్ అంటారు.
ఓకే.
సో ఇవన్నీ ఎప్పుడైనా జారితే దానికి ప్రతి ఒక్క దానికి ట్రీట్మెంట్ ఉంటుంది. అండ్ ఒకవేళ మనం ఎక్సర్సైజెస్ ద్వారా ట్రీట్ చేయగలిగితే అలా చేస్తాము. లేజర్స్ వాడచ్చు. లేజర్స్ ఏంటంటే కొన్ని సిట్టింగ్స్ ఉంటాయి. అండ్ చాలా ప్రైమరీ స్టేజెస్లో ఉన్న ఈ ప్రొలాప్స్కి, దీన్ని ప్రొలాప్స్ అంటారండి మెడికల్ లాంగ్వేజ్లో. ప్రైమరీ స్టేజెస్లో ఉన్నప్పుడు దాని కరెక్షన్ కోసం లేజర్స్ వాడతారు. అలాగే కొంచెం హయ్యర్ డిగ్రీ ఉన్నప్పుడు, అంటే కొంచెం సివియారిటీ ఎక్కువైనప్పుడు, దానివల్ల మీకు మోషన్లో ఇబ్బంది ఉన్నా, యూరిన్లో ఇబ్బంది ఉన్నా, ఇంకే రకమైన ప్రెషర్ సిమ్టమ్ ఉంది అన్నా కూడా దానికి మనం సర్జికల్గా ట్రీట్మెంట్ ఇస్తాం.
ఓకే.